అందరికీ నమస్తే. Welcome to V D S triple seven Telugu news.
లక్షల్లో వసూళ్లు, విచ్చలవిడిగా కాపీలు, ఇన్విజిలేటర్ల చేతుల్లో కుప్పలు తెప్పలుగా స్మార్ట్ ఫోన్లు, వీరే కాపీలు అందిస్తున్నారంటూ జోరుగా ప్రచారాలు, పక్కా మాస్ కాపీయింగ్ ఆధారాలు, చదువురాని వారికి ఆనందోత్సాహం, చదువుకున్న వారికి నిరుత్సాహం, నిద్రావస్థలో తనిఖీ అధికారులు, నిమ్మకు నీరెత్తినట్లు వ్యవహరిస్తున్న ఉన్నతాధికారులని ఎద్దేవా చేస్తున్న మేధావులు. వివరాలను పరిశీలిస్తే అన్నమయ్య జిల్లా రైల్వే కోడూరు నియోజకవర్గం చిట్వేలు మండలంతో పాటు పలు మండల కేంద్రాలలో విందులు ఆరగించి జేబులు నింపుకునేందుకు ఇన్విజిలేటర్లు పనిచేస్తున్నారని కొంతమంది ఉపాధ్యాయులే విద్యార్థిని విద్యార్థుల దగ్గర మూడు వేల రూపాయల నుంచి ఐదు వేల రూపాయల వరకు వసూలు చేసి చీఫ్లతో పాటు స్క్వాడ్లు జేబులు నింపుతూ ఈ నెల పదిహేడవ తారీఖు పరీక్షలు మొదలుకొని ఇప్పటి వరకు జరిగిన పరీక్షల్లో ఆన్సర్ షీట్లను మైక్రో జిరాక్సుల రూపంలో తెప్పించి పిల్లల దగ్గర పరీక్షలు రాయిస్తున్నారని తెలుస్తోంది. కొన్ని ప్రభుత్వ పాఠశాలల్లో అయితే విద్యార్థుల చేత కాపీలు రాయించేందుకు లక్షల్లోనే రేట్లు పలుకుతున్నాయనే గుసగుసలు భారీగానే వినపడుతున్నట్లు తెలుస్తోంది. ప్రభుత్వ పాఠశాలల్లో పనిచేసే కొంతమంది ఉపాధ్యాయులు స్కూల్కు డుమ్మా కొట్టి రాజకీయాల వైపు మొగ్గు చూపుతూ పరీక్షల సమయాలలో లక్షలు వసూలు చేసి కాపీలు రాయించే సులువైన మార్గాలను ఎంచుకున్నట్లు కూడా తెలుస్తోంది. ఇందులో భాగంగానే ఓబులవారిపల్లె మండలంలోని హైస్కూల్, తల్లివారిపల్లె హైస్కూల్, కోడూరులోని హెచ్ఎంఎం హైస్కూల్, ప్రభుత్వ జూనియర్ కళాశాల, బాలికల ఉన్నత పాఠశాలలతో పాటు నియోజకవర్గంలోని పుల్లంపేట, చిట్వేలు, పెనగలూరు మండలాల్లోని పలు కేంద్రాల నందు నిర్వహిస్తున్న పరీక్షల్లో కాపీలు బాగానే జరుగుతున్నట్లు కూడా విమర్శలు వస్తున్నాయని తెలుస్తోంది. లక్షల్లో వసూలు చేసి పిల్లల దగ్గర కాపీలతో పరీక్షలు రాసే విధానాన్ని గత పది సంవత్సరాల నుంచి కొనసాగిస్తున్నారనే ఆరోపణలు లేకపోలేదని చెప్పుకోవచ్చు. ఈ పరీక్షా విధానాలపై సంవత్సరాల నుంచే ఆరోపణలు వస్తున్న పై స్థాయి అధికారులు మాత్రం ఏమాత్రం చర్యలు తీసుకోలేదని తెలుస్తోంది. కొంతమంది ఉపాధ్యాయులు లక్షల్లో వసూలు చేయడం, పంచుకునేందుకు పై స్థాయి అధికారులతో చేతులు కలిపి తమ వాటాలను పుచ్చుకొని పరీక్షల్లో కాపీలకు బాగానే సహకరిస్తున్నట్లు కూడా తెలుస్తోంది. వీటికి ప్రధానంగా ఆయా పరీక్షా కేంద్రాలలో పనిచేసే చీఫ్లు, డిపార్ట్మెంట్ చీఫ్లు కాపీలకు సహకరిస్తుంటే వీటి పట్ల తనిఖీ జరిపి అరికట్టాల్సిన స్క్వాడ్ అధికారులు కళ్ళు మూసుకుని తిరుగుతున్నారనే ఆరోపణలు మెండుగానే వినపడుతున్నట్లు కూడా తెలుస్తోంది. దీంతో చదువుకున్న విద్యార్థులకు ఒకంత నష్టమైతే కాపీలు జరగని కేంద్రాలలో పరీక్ష రాసే విద్యార్థుల పరిస్థితి అయోమయంగా మారిందని చెప్పుకోవచ్చు. అంతేకాక చదువు వచ్చిన విద్యార్థులు చతికిలబడక తప్పలేదనే చెప్పవచ్చు. లంచాలిచ్చి చూసి పరీక్షలను రాసిన వారు మంచి మార్కులతో పాస్ అవుతున్నట్లు విద్యార్థుల్లోనే గుసగుసలు వినపడుతున్నాయని తెలుస్తోంది. మరి ఓబులవారిపల్లె మండలంలోని ఇద్దరు ముగ్గురు ఉపాధ్యాయులకు ప్రతి ఏటా పదవ తరగతి విద్యార్థులచే కాపీలు కొట్టి పాస్ చేయించి త్రిపుల్ ఐటీలో సీట్లు వచ్చేలా నమ్మపలికి లక్షల్లోనే వసూలు చేసి దండుకుంటున్నట్లు తెలుస్తోంది. అయితే ఈ విషయం పసిగట్టిన విద్యాశాఖ అధికారులు ఓబులవారిపల్లె మండలం నుంచి పాస్ అయిన విద్యార్థులు కాపీలతో పాస్ అయ్యారని పసిగట్టి ట్రిపుల్ ఐటీలో సీట్లు ఇవ్వడం కూడా నిలిపివేశారని తెలిసింది. ఇదంతా ఒక ఎత్తైతే చిట్వేలి మండల కేంద్రంలోని ఏబిసి సెంటర్ల నందు ఉన్న కిటికీలన్నీ మూసి పిల్లలచే పరీక్షలు రాయించడం అనే దానిలో ఆంతర్యమేమిటో అంతుపట్టడం లేదు. పదవ తరగతి పరీక్షలు రాసే పిల్లలకు ఏ ఏ వసతులు కల్పించారో, చీఫ్లు ఎవరో, ఇన్విజిలేటర్లు ఎవరో, స్క్వాడ్ ఎవరో వారి వివరాలను పేర్లను తెలపమన్నా నోరెత్తి సమాధానం కూడా చెప్పలేదు ఆ అధికారులు. పై స్థాయి విద్యాశాఖ అధికారులు ఇప్పటికైనా కళ్ళు తెరుచుకుని పరీక్షా కేంద్రాలపై ప్రత్యేక దృష్టి పెట్టి పటిష్టమైన నిఘా ఏర్పాట్లు చేసి కష్టపడి చదివి పరీక్షలు రాసే విద్యార్థులకు న్యాయం జరిగేలా చూడాలని విద్యార్థులు వారి తల్లిదండ్రులు కోరుకుంటున్నారు. ఎగ్జామ్ సెంటర్లకు వచ్చే ఇన్విజిలేటర్లు స్మార్ట్ ఫోన్లు, బ్యాగులు ఎందుకు తెచ్చుకున్నారు? ఇవన్నీ చిత్రీకరిస్తున్న మీడియాను బయటకు గెంటి తలుపు వేయడంలో ఆంతర్యమేమిటో అంతుపట్టని ప్రశ్నగా మిగిలిందని చెప్పవచ్చు.
ఇన్ఛార్జ్ ఎవరు సార్ ఈ సెంటర్స్కి?
కనీసం పిల్లలు తాగునీరు సౌకర్యాలు కల్పించారా?
సార్ మీ పేరేం పేరు? సార్ మీ పేరేం పేరు? ఈ సెంటర్స్కి ఇన్ఛార్జ్ ఎవరు సార్? తమరి పేరు sir? Sir excuse me please sir, తమరి పేరు చెప్పండి సార్ చాలు.
Sir duty చేయనివ్వండి sir please.
అంటే మీరు కనీసం పేరు చెప్పడానికి కూడా భయపెడితే ఎట్లా సార్? పేరు చెప్పండి, మీరు చీప్ కదా ఇక్కడ.
Sir please sir, sir duty చేయనివ్వండి sir, please sir.
sir తమ తమరు చీపే కదా సార్, పేరు చెప్పండి sir.
Sir please duty చేయనివ్వండి sir.
ఎంతమంది స్క్వాడ్స్, ఎంతమంది మీ దగ్గర సిబ్బంది ఉన్నారు అదన్నా చెప్పండి.
సార్ ప్లీజ్ సార్, డ్యూటీ చేయనివ్వండి sir, please.
పిల్లలకి ఏం ప్రొవైడ్ చేస్తున్నారు అదన్నా చేయండి.
వన్ సైడ్ విండో క్లోజ్ అయిన దానివల్ల లైటింగ్ ప్రాబ్లం అయ్యి ఎగ్జామ్స్ ఎలా రాయగలుగుతారు పిల్లలు?
కానీ మీరైనా విజిట్ చేశారా ఒకసారి? డైలీ విజిట్ చేస్తున్నారా?
Sir one side windows close చేయడం వల్ల లైటింగ్ ఫెయిల్యూర్ అయ్యే అవకాశం ఉందా లేదా?
Sir please duty చేయనివ్వండి sir, please sir.
అంటే మొహం దాటి పెట్టేయండి సార్. మీ పేరైనా చెప్పండి, కనీసం పేరు కూడా చెప్పడానికి భయమే ఉంది. కాదు, ఇక్కడ ఉన్నటువంటి ఆరు వందల మంది పిల్లలకు మీరు
సార్ ఒకటో నెంబర్లో రూమ్ నెంబర్ ఒకటిలో ఒక గవర్నమెంట్ టీచర్ కుమారుడికి అదే పనిగా బిడ్స్ చెప్పేయడం కానీ అన్నిటికీ కూడా ఆరోపణలు వస్తున్నాయి సార్. దానిపైన మీ ఒపీనియన్ ఏంటి?
మీరు కవర్ చేసుకోండి.
సార్ ప్లీజ్ మీడియాకు స్పందించండి సార్. ఐడి కార్డులు వేసుకుని ఎవరెవరంటే లోపలికి వచ్చి వాళ్ళ కాఫీలు అందించి వెళ్తున్నారనే ఇన్ఫర్మేషన్ ఉంది సార్. ప్రజల్లో ఆరోపణలు వస్తున్నాయి, దానిపైన మీ వివరణ ఏంటి, మీ సమాధానాలు ఏంటి?
ఏది రూమ్ థర్టీ థర్టీ
సార్, మీడియాతో మాట్లాడుకోవద్దని విద్యాశాఖ ఆదేశాలు ఇచ్చారా మీకేమన్నా? సార్, మీకేమన్నా విద్యాశాఖ ఏమైనా ఆదేశాలు ఇచ్చారా?
మీడియాకి ఎటువంటి వివరణ కానీ సమాధానం కానీ చెప్పాల్సిన బాధ్యత లేదని విద్యాశాఖ అధికారులు ఎవరైనా ఆదేశాలు ఏమైనా జారీ చేశారా? అదైనా చెప్పండి సార్ కనీసం. ఈ మూడు సెంటర్లకి ఏబిసి మూడు సెంటర్లకి చీఫ్ ఎవరో చెప్తారా సార్ ప్లీజ్?
పిల్లలకు కూడా కనీస సౌకర్యాలు కల్పించలేదని.
సార్ పిల్లలకు కల్పించే వసతులు ఏమన్నా కల్పించుంటే చెప్పండి సార్. కనీసం తాగేదానికి వాటర్ కూడా సప్లై లేదంటున్నారు సార్. బయట వచ్చిన తర్వాత పిల్లలు ఇబ్బంది పడుతున్నామని చెప్తున్నారు. దానిపైన మీ ఒపీనియన్ చెప్పండి సార్.
మొబైల్ నెంబర్ కళ్యాణి మేడం బయటికి వెళ్ళారా? సరే, స్విచ్ ఆఫ్ చేసి మీకు కూర్చోండి.
సార్ వన్ సైడ్ కిటికీలు విండోస్ క్లోజ్ చేస్తే లైటింగ్ ఎలా? ఆ పిల్లలకి వన్ సైడ్ కిటికీలు క్లోజ్ చేసి మీరు ఎలా ఎగ్జామ్స్ రాపిస్తున్నారు అదైనా చెప్పండి సార్.
సార్, మీ పేరు చెప్పినా ఎందుకు భయపడుతున్నారు సార్ మీరు? సార్, కనీసం పేరైనా చెప్పొచ్చు కదా.
సెంటర్కి చీఫ్ ఎవరో చెప్పండి సార్ ప్లీజ్. అదైనా చెప్పండి సార్. చీఫ్ ఎవరు, అధికారి ఎవరు? అంటే ఈ సెంటర్లకు చీఫే లేదంటారా? ఎవరు లేరంటారా?
అసలు ఏం పలకడం మాట్లాడటం కూడా లేదు. అంటే వీళ్ళు తప్పు చేస్తున్నారని ఒప్పుకున్నారు ఇండైరెక్ట్గా.
సార్ సమాధానాలు చెప్పలేదంటే తప్పు చేస్తున్నట్లు ఒప్పుకున్నట్లేనంటారా?
ఇక్కడే ఉన్నాయి సార్, ఇక్కడే.
సార్ వచ్చేసి సార్, ప్లీజ్, వాళ్ళు ఆల్రెడీ ఒప్పుకున్నారు ఆల్రెడీ గతంలో.
బాబు ఎగ్జామ్స్ రాసేటప్పుడు ఆ కిండీలు కిటికీలు ఓపెన్లో ఉంటాయా క్లోజ్లో ఉంటాయా? అన్నీ క్లోజ్లో ఉంటాయా ఓపెన్లో ఉంటాయా? అన్ని కిటికీలు క్లోజ్లో ఉంటాయి. అన్ని రూమ్స్ అలాగే ఉంటాయా? బాబు ఎగ్జామ్స్ రాసేటప్పుడు కిటికీలు అన్నీ క్లోజ్లో ఉంటాయా? అన్నీ క్లోజ్లో ఉంటాయా? ఇప్పుడు అన్ని కిటికీలు క్లోజ్లో ఉంటాయా? అన్నీ క్లోజ్లో ఉంటాయా? ఏ ఓపెన్లో ఉండవా? బాబు ఎగ్జామ్స్ రాసేటప్పుడు కిటికీలు ఓపెన్లో ఉంటాయా క్లోజ్లో ఉంటాయా?
ఆ? అన్నీ క్లోజ్ చేస్తారా బాబు? ఎగ్జామ్స్ రాసేటప్పుడు కిటికీ కిటికీలు ఓపెన్లో ఉంటాయా, క్లోజ్లో ఉంటాయి నాన్న? అన్నీ క్లోజ్ చేస్తారా? తలుపు ఆ? తలుపు ఓపెన్లో ఉంటుంది, కిటికీలు అన్నీ క్లోజ్ చేస్తారు. ఎగ్జామ్స్ రాసేటప్పుడు కిటికీలు అన్నీ క్లోజ్లో ఉంటాయా? అన్నీ క్లోజ్ చేస్తారా?
ఇచ్చాను సార్, సార్ ఇచ్చాను. బ్యాగ్ తీసుకున్నాను.
లాక్ చేయండి సార్, మీ లాక్. వాళ్ళ లాక్ చేస్తారా? లాక్ చేస్తారు.
ఐదు వందలు పండి.